Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ప్రాముఖ్యమైన విషయము, మనం అందరము క్రైస్తవులమే. మందిరానికి వెళ్తా ఉన్నాము, ప్రార్థన చేస్తూ ఉన్నాము, సహవాసంలోనికి వెళ్తా ఉన్నాము, దేవునికి ఇవ్వవలసిన భాగాలను ఆయనకి ఇస్తూ ఉన్నాము, యేసుక్రీస్తు ప్రభు దేవుడని విశ్వసిస్తూ ఉన్నాము. ఇవన్నీ చాలా మంచి సుగుణాలే. అయితే కేవలము ఈ సుగుణాల ద్వారా ఒక వ్యక్తి క్రైస్తవునిగా బైబిల్ గ్రంథము ద్వారా చెప్పబడడు. ఇవన్నీ కూడా ఆచారాలు, సాంప్రదాయాలు, క్రమాలు, ఇవన్నీ కూడా వాటికి విలువ వాటికి రావాలి అన్నట్లయితే మొదట క్రైస్తవుడుగా మార్చబడే అనుభవము అంటే మారు మనసు అనుభవములోనికి వచ్చిన తర్వాత ఇప్పుడు చేసేవన్నీ కూడా కౌంట్ అవుతాయి. ఒకవేళ మారు మనసు అనుభవంలోనికి రాకపోయినట్లయితే నువ్వు ఎన్ని చేసినా కూడా అవి క్రైస్తవునిగా ఒక వ్యక్తిని మార్చలేవు. బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా ఏ వ్యక్తి కూడా నీతిమంతుడుగా మార్చబడడు. కాబట్టి ఇవన్నీ ఆచార సాంప్రదాయాలు, మందిరానికి వెళ్ళటము, మందిరంలో మనము భాగం ఇవ్వటము, కానుకలు ఇవ్వటము, పాస్టర్ గారు మన దగ్గరికి రావటము, మనం ప్రార్థన చేసుకోవడం, మన బైబిల్ చదువుకోవడం, ఇవన్నీ కూడా మంచివే. కానీ వీటి ద్వారా కాదు క్రైస్తవుడిగా మార్చబడేది, మారు మనసు అనుభవంతోనే. మారు మనసు ఎంత కాలము ఉండదో అప్పుడు మనము క్రైస్తవుల కింద పరిగణించబడటము జరగదు. కాబట్టి ఇప్పుడు ప్రాముఖ్యమైన సత్యం, బైబిల్ గ్రంథంలో మారు మనసు అనే పదము 100 సార్లు దాదాపు రాయబడి ఉంది. మారు మనసు అనేది ఒక్క రోజు జరిగే క్రియ కాదది, అది నిరంతరం. అంటే రక్షింపబడక పూర్వము రక్షణ ద్వారా క్రైస్తవుడిగా మార్చబడి రక్షింపబడతాం. రక్షింపబడిన తర్వాత నిరంతరము మనము మారు మనసు అనుభవంలో కొనసాగాల్సిందే. ఎప్పటికప్పుడు పరీక్ష చేసుకొని ఎక్కడెక్కడ ఎప్పుడు లోపాలుంటే వాటిని సరి చేసుకుని వెళ్ళాల్సిందే.
కాబట్టి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకో, క్రైస్తవ జీవిత ప్రారంభానికి పునాది మారు మనస్సు. చూడండి, బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనం, యేసు ప్రభువు ప్రకటించిన సువార్త, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చిన. మారు మనసు పొంది సువార్తను నమ్మాలి. సువార్త అంటే యేసుక్రీస్తు ప్రభు మనం పాపముల నిమిత్తమై మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడనే సువార్తను నమ్మడానికి ముందు అవసరమైనది నేను పాపినని గుర్తించి మారు మనసు పొందటం. ఎంత కాలము మారు మనసు పొందకోకుండా ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ ఉన్నామో మనము నామకార్థపు క్రైస్తవులము, ఆచార సాంప్రదాయాలు పాటించే క్రైస్తవులమే తప్ప నిజ క్రైస్తవులము కాదు. నిజమైన క్రైస్తవ అనుభవంలోనికి మనము వచ్చాము, రావాలి అన్నట్లయితే అవసరమైనది మారు మనసు. చూడండి, అపోస్తుల కార్యములు 2:38, పేతురు మీరు మారు మనస్సు పొంది, మొదట మారు మనస్సు, 2 పాప క్షమాపణ, 3 బాప్తిస్మము, 4 పరిశుద్ధాత్మ. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. అంటే పరిశుద్ధాత్మ రావాలంటే బాప్తిస్మం పొందాలి, బాప్తిస్మం పొందాలి అంటే పాప క్షమాపణ అనుభవం ఉండాలి. పాప క్షమాపణ అనుభవం ఎప్పుడు వస్తుందంటే మారు మనసు వచ్చినప్పుడు. కాబట్టి ఈ 4 ప్రాసెస్లో వెళ్ళకోకుండా వాళ్ళు క్రైస్తవులు కాదు. కాబట్టి ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నది, క్రైస్తవుల మీద మనం మొట్టమొదట మనల్ని మనము అసెస్ చేసుకోవాలి, అంచనా వేసుకోవాలి. క్రైస్తవులముగా కొనసాగుతూ ఉన్నామా, క్రైస్తవులమా? చాలాసార్లు దేవుని దగ్గరకు క్రైస్తవులుగా కొనసాగుతూనే వచ్చే అనుభవంలో చాలా కాలం ఉండటానికి అవకాశం ఉంది. చూడండి, ఈ సమయంలో లూకా సువార్త 24వ అధ్యాయం 47, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణను ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. అవసరమైనది మారు మనసు, పాప క్షమాపణ, తర్వాత బాప్తిస్మం, తర్వాత పరిశుద్ధాత్మ అనువరం. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా వచ్చు ఆశీర్వాదాలలో ప్రాముఖ్యమైనవి పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు. ఆయన రాజ్యం అనేది నిజమైన ఆశీర్వాదం. ఆయన మనలో ఉండటం అనేది నిజమైన ఆశీర్వాదం. చాలాసార్లు మనము ఆయన దగ్గరికి భౌతిక సంబంధమైన వాటి కోసం వీటి కోసం వెళ్తూ ఉంటాం.
అవి కూడా ఆశీర్వాదాలే, కానీ అవన్నీ కూడా టెంపరరీ, తాత్కాలికమైనవి, నిత్యము ఉండేవి కాదు. నిత్యమైన ఆశీర్వాదాలు అవి మాత్రమే. ఈ సమయంలో వాక్యము వింటూ ఉన్న సహోదరి సహోదరులారా, ఎంత కాలము మారు మనసు లేకోకుండా ఈ లోకంలో జీవిస్తారు? ఎంత కాలము నామకార్థ క్రైస్తవులుగా, ఆచార సాంప్రదాయ క్రైస్తవులుగా జీవిస్తారు? నిజ క్రైస్తవులుగా మారరా? ఎంత కాలము యేసు ప్రభు ద్వారా భౌతికమైన అనగా ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసమే ఎదురు చూస్తారు? నిజమైన ఆశీర్వాదము అయిన ఆయన పరలోక రాజ్యము, ఆయన స్వాస్థ్యం, ఆయనే మనలో ఉండే ఆశీర్వాదాల కొరకు ఎదురు చూచే అనుభవంలో ఉండకుండా ఇంకెంతకాలం ఉందాము? గమనించండి, చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం. ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమైందు. ఈ జీవిత కాలము మట్టుకే నిరీక్షణ కలిగి ఇంకెంత కాలం ఉందాం? ఎంత కాలము పరిశుద్ధాత్మ లేని క్రైస్తవులుగా ఉందాం? ఎంత కాలము యేసు ప్రభువు మనలోనికి రాని క్రైస్తవులుగా ఉందాం? మారు మనసు లేకపోతే రాడు కాబట్టి. ఎంత కాలము యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చే నిజ ఆశీర్వాదాలను పొందకుండా ఉందాం? ఎంత కాలము మనము రాకడ వస్తే విడిచిపెట్టే వాళ్ళుగా ఉందాం? ప్రియ సహోదరి సహోదరులారా, అత్యంత ప్రాముఖ్యమైన విషయము యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చు నిజ నిత్య ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు లేదా పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, ఇవే ప్రాముఖ్యమైన ఆశీర్వాదాలు. అవి నూతన జన్మ అనుభవం లేకపోతే రావు. ఎంతకాలం నూతన జన్మ అనుభవం లేకుండా ఉందాం? ఎంతకాలం తిరిగి జన్మించిన అనుభవం లేకుండా ఉందాం? ఎంతకాలం రక్షణ లేకుండా ఉందాం? ఎంతకాలం పరిశుద్ధాత్మను కలిగి ఉండకోకుండా ఉందాం? ఎంతకాలం పరిశుద్ధాత్మ ద్వారా చేయవలసిన కార్యాలు చేయకుండా ఉందాం? ఎంతకాలము తాత్కాలికమైన సంతోషాన్ని, భౌతిక సంతోషాన్ని కలిగి ఉందాం? నిజమైన శాశ్వతమైన ఆనందం ఎప్పటికీ మనం పొందుకోవాలి అనుకుంటున్నాం. చాలా ప్రాముఖ్యమైన ప్రశ్నలు. చూడండి, నికోదేము ఒకానొక సమయంలో యేసు ప్రభు దగ్గరికి రాత్రికాల సమయంలో వచ్చాడు. వాస్తవానికి ఇక్కడ చూడండి, యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభు నికోదేముతో చెప్పిన మాటలు, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రొత్తగా జన్మించుట, నూతన జన్మ, రక్షణ, పరిశుద్ధాత్మ అనే వరమును పొందిన అనుభవము, మారు మనసు ద్వారా వచ్చే మారు మనసు కలిగిన అనుభవము లేకుండా క్రైస్తవులము అని చెప్పుకుంటూ ఉన్న వాళ్ళందరూ కూడా క్రైస్తవుల జాబితాలోనికి రారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, తెలుసుకోవాలి. ఇది ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, ఈ మారు మనసు అనేది అత్యంత కీలకమైన మూలమైన క్రైస్తవ జీవితానికి అవసరమైన ముఖ్యమైనది. అది లేకపోయినట్లయితే చూడండి, అది లేక వెళ్ళిన లూకా సువార్త 16:30, అతడు తండ్రివైన అబ్రహామా, ధనవంతుడు అంటూ ఉన్న మాటలు, అలాగో అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురు. ధనవంతుడు మారు మనసు పొందక నిత్యాగ్నిగుండంలోనికి పాతాళంలోనికి వెళ్ళి ఆ తర్వాత మారు మనసు తను పొందకపోవడం చేత అక్కడికి వచ్చాననే విషయాన్ని గ్రహించి, నాకు 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి లాజర్ను పంపించమని అడిగినప్పుడు అక్కడ మోషే ప్రవక్తలు ఉన్నారులే, వాళ్ళు చెప్తారులే అంటే అప్పుడు అంటా ఉన్న మాటలు చూడండి, మళ్ళీ చదువుతున్నాను. తండ్రివైన అబ్రహామా, అలాగ అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురు. మారు మనసు పొందకుండా ఈ లోకములో ఎంత గొప్ప జీవితము జీవించినా, ఎంత ఆధిక్యతలు కలిగి ఉన్నా, ఎంత ధనధాన్యాలు ఉన్నా, ఎంత సంపదలున్నా, ఎంత సౌఖ్యాలున్నా సరే అల్టిమేట్గా వాళ్ళ యొక్క గమ్యము నిత్యాగ్నిగుండమే. కాబట్టి ఇక్కడ చెప్పబడ్డ మాట ఏంటంటే, మనం గుర్తించవలసింది, మారు మనసును గురించి చెబుతూ ఉన్న ఉద్దేశం కారణం ఏంటంటే, ఒకవేళ మనము క్రైస్తవులుగా ఎంత చలామణి అయినా సరే మారు మనసు అనుభవము లేకపోయినట్లయితే మనము క్రైస్తవుల క్రిందకు రాము. క్రైస్తవులు పొందుకునే ఆశీర్వాదాలలోనికి, అనగా ఆత్మ సంబంధమైన, పరలోక సంబంధమైన, పరలోకము దేవుడు మనలో ఉండుట, దేవుడు మనతో ఉండుట, దేవుడు మన ద్వారా అద్భుతాలు చేయుట, దేవుడు మన ద్వారా దేవుడు మహిమపరచుకొనుట, ఇలాంటి వాటికి వారసులు కాము మారు మనసు లేకపోతే. కాబట్టి ప్రియ సహోదరులారా, సహోదరి సహోదరులారా, ఎంత కాలము మారు మనసు అనుభవం లేకుండా, నూతన జన్మ అనుభవం లేకుండా, రక్షణ అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మను కలిగిన అనుభవం లేకుండా, పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి వసించాలి అనే అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చుట ద్వారా ఆత్మ ఫలము, ఆత్మ వరాలను కలిగి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటామనే అనుభవం లేకుండా, దేవుని రాజ్యానికి వారసులు కాకుండా ఎంత కాలము, ఎంత కాలము? కాబట్టి ఆలస్యం చేయకండి. రాకడ ఏ క్షణంలోనైనా సంభవించవచ్చు. మారు మనసు లేకపోతే విడిచిపెట్టబడతారంతే. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. వెంటనే వెంటనే ఇంతకాలం ఒకవేళ నీవు మారు మనసు పొందలేదేమో, పొందకపోయినట్లయితే క్రైస్తవునిగా వచ్చే ఏవి కూడా నీకు రావు. కాబట్టి ఇప్పుడే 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 మారు మనసు అనుభవంలోనికి రా. నేను పాపిని అని గుర్తించు. ప్రభువా, నా పాపముల నిమిత్తమై నీవు కల్వరి శిలువలో మరణించావు అనే విషయాన్ని గుర్తించు. ఆ కల్వరి శిలువ దృశ్యాన్ని చూడు. నీ హృదయం పశ్చాత్తాపంతో నిండిపోతుంది. నీ కోసము నా కోసమే ఆయన కల్వరి శిలువలో బలియాగంగా అర్పించబడి ఘోరమైన శిలువ మరణాన్ని పొందింది. ఆ శిలువను చూచిన దొంగ యేసు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటే నేడే నీవు పరదేశంలో ఉందువు అని చెప్పిన ఆ యేసుక్రీస్తు ప్రభువే నీవిప్పుడు సిలువ దృశ్యాన్ని ఒకసారి చూసి ప్రభువా నా పాపాలను క్షమించమని నీ సిలువ దృశ్యాన్ని చూస్తే చాలు, నీ హృదయం స్పందిస్తుంది, నీ మనసు మారుతుంది, మారు మనసులోనికి వస్తావు, పాప క్షమాపణలో క్షమించమని అడుగుతావు. తర్వాత బాప్తిస్మము, తర్వాత పరిశుద్ధాత్మ అను వరము. నువ్వు ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్రైస్తవుడుగా, నిజమైన క్రైస్తవుడుగా ఈ లోకంలో జీవించి దేవునికి మహిమార్థం, అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నీవు కూడా సంతోష సమాధానాలతో జీవించుటతో పాటు రాకడలో ఎత్తబడి ఆయనతో నిత్యత్వములో ఉండే ధన్యతలోనికి వస్తావు. కాబట్టి ఆ అనుభవంలోనికి వచ్చినట్లుగా ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన వాక్కులను బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు. మారు మనసు అనుభవాన్ని మాకు దయచేయ నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. విన్న ప్రతి ఒక్కరిలో మారు మనసు అనుభవాన్ని దయచేయండి తండ్రి. ప్రభువా, ఈ సమయంలో అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. Thank you.